వాళ్ళు ఎటుపోయింది అర్థం కావట్లా. మార్కెట్లో ఇవాళ 7,000 నుంచి 10,000 మధ్య రైతులు అమ్ముకునే దుస్థితి ఏర్పడింది. కోల్డ్ స్టోరేజీల్లో నిలబెట్టుకోలేక సన్నకారు రైతాంగం వాటి ఛార్జీలు కట్టలేక, కూలీలకి డబ్బులు ఇవ్వలేక కౌళ్ళు కట్టాల్సి వచ్చి ఇంత కష్టపడతా ఉంటే మార్కెట్ని రంగంలో దించాల్సిన ప్రభుత్వం పథకాలు అదే ప్రభుత్వం అయితే 13,500తోటి కనీసం మద్దతు ధరగా కొనిపిస్తానని చెప్పి ఇవాళ మాట నిలబడకుండా వెనకపోయిన తీరు చూస్తే బాధాకరం. ఇక పొగాకు విషయానికి వద్దాం. పొగాకు పంట ఈ సంవత్సరం పండించాలంటే రైతులు చాలా శ్రమకు వచ్చారు. ఒకటికి వర్షాలకి అతిగా పడిన వర్షాల వల్ల కొంతమంది రైతులైతే 3 సార్లు కూడా పంట వేయాల్సి వచ్చింది. 1-2 సార్లు దెబ్బతింటే మూడోసారి కూడా పంట వేసి పొలాల్లో మల్లెబడి, అంటే పారాసైట్స్ మల్లె వచ్చి కలుపు వచ్చి దిగుబడులు తగ్గి ఏటా 10 క్వింటాలు వచ్చే పొగాకు ఈ సంవత్సరం 6-7 క్వింటాలు వచ్చేసరికి కష్టంగా ఉంది. పంట 20% నుంచి 40% దాకా దిగుబడులు తగ్గితే పొగాకు ఎక్కువ పంట వేశారనే నెపం పెట్టి మార్కెట్లో దోపిడీకి దారితీశారు వ్యాపారస్తులు. రోజు 15 నుండి 20% బేళ్లు నోబిడ్ అని చెప్పి కొనకుండా వెనక్కి పంపిస్తుంటే, అంటే రైతుల్ని మానసికంగా మీ సరుకు మేము కొనము అనని వెనక్కి పంపిస్తుంటే వాళ్ళు ఒత్తిడికి గురై ఏదో ఒక రేటుకి అమ్ముతారనే ఉద్దేశం కంపెనీల ఉద్దేశం. పొగాకు బోర్డు పూర్తిగా నిర్వీర్యమైంది. వాళ్ళు దాని మీద వచ్చే కమిషనే తప్ప రైతుల పక్షాన్ని నిలబడటంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. అదే మా జగన్ గారి గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లో గ్రేడ్కి ఇట్లానే 2019-20 సంవత్సరాల్లో లో గ్రేడు కొనకుండా 50 రూపాయలకు లోపే కొనాలని వ్యాపార వర్గాలు చూస్తూ ఉంటే ఆ రోజు 200 కోట్ల రూపాయలు మార్కెట్ డబ్బులు ఇచ్చి 100 రూపాయలకు తక్కువ కాకుండా, అంటే చిట్ట చివరి గ్రేడ్ కూడా 100 రూపాయలకు తక్కువ కాకుండా కొనిచ్చి రైతులను ఆదుకోవటం జరిగింది. ఆ తర్వాత 3 సంవత్సరాల పాటు రైతులు మా ప్రభుత్వంలో మంచి లాభాలు చూసి రైతుల కుటుంబాల్లో ఒక వెలుగు రావటం, పిల్లల చదువులకైతేమి వీటన్ని చదివించుకోగలిగారు. ఇవాళ చూస్తే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ పూర్వపు స్థితి. ఆయన వస్తే కరువు అన్న వస్తుంది, పంట పండదు, పండిన పంటకి గిట్టుబాటు ధర ఉండదు. అది కాలం మహిమో ఏంటో అర్థం కాదు. కానీ ఆయనైతే వ్యాపారస్తులు కొమ్ము కాసే నాయకుడు చంద్రబాబు నాయుడు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మార్కెట్లో ఇంటర్వ్యూని కమ్మంటే ఇంటర్వ్యూని కాకుండా మార్కెట్ని పోటీలో దించకుండా ఎప్పుడూ డిమాండ్ సప్లైని బట్టి ఉంటుంది. కొంత క్వాంటిటీని గవర్నమెంట్ కానీ కొని పక్కకి లాగితే ఆటోమేటిక్గా డిమాండ్ వచ్చి రైతులు లాభపడతారని అందరికీ తెలిసిన విషయమే. అదే సమయంలో మార్కెట్ కూడా గత 2 దశాబ్దాలుగా చూస్తే ఎప్పుడు సొసైటీలకు కానీ మార్కెట్కి కానీ ప్రభుత్వాలు.